Hi friends, welcome to Ismart Jodi Vlogs. ఈరోజు నేను ఏం చేశానంటే చికెన్ తీసుకొచ్చి ఆవాల నూనెతోని చికెన్ చేస్తున్నాను అనమాట. ఆవాల నూనెలో ఇవన్నీ వేసుకొని ఫస్ట్గా మసాలాలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసుకొని తర్వాత ఆ వాటర్లో కారపొడి, ఉప్పు, ధనియాల పొడి, పసుపు ఇవన్నీ వేసుకొని దానిలో మళ్ళీ చికెను, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని కలియబెట్టుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఉడికిన తర్వాత తీసి దానిలో కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని గార్నిష్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి జోధ్పూర్ స్టైల్ చికెన్ అనమాట. Perfect Jodhpur style chicken north ఇండియాలో ఆవాల నూనెతో చేస్తారనమాట. పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోని నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. Thank you. Taste ఎలా ఉందో మా అత్త చెప్తుందనమాట. పర్ఫెక్ట్గా ఉందని చెప్తుంది. సూపర్ అంట. Super super. Thank you, thank you, thank you. నా వీడియోని అందరికీ షేర్ చేయండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్.